నమస్కారం. భారతీయ సనాతన హిందూ ధర్మంలో బలిప్రద ఉందా అని మనం ఒకసారి గమనిస్తే, అసలు బలి ప్రద ఏదైతే ఉందో, అంటే దేవి దేవతల పేర్లపైన బలి చేయడం, ఇది దేవతలు అడుగుతున్నారని ఇది చేసేదంతా కూడా ఇది అసలు సనాతన ధర్మంలో లేదు. ఇది మధ్యలో వచ్చింది. ఏదైతే ఈ బలి ఇస్తున్నారో ఇది ఏ దేవత దేవి దేవతలకు ముట్టదు. ఎవరైతే మా దుర్గాశక్తి అనుకోండి లేదా ఆదిశక్తి రూపం, ఆవిడ ఎప్పుడు బలి కోరదు. ఈ విషయాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కూడా మనకు ఆయన ఉన్నప్పుడు రుజువు చేశారు, అందరికీ చెప్పారు. అయినప్పటికీ ప్రతి ఊరూరా బలిని ఇస్తున్నారు. ఆ మూగ జీవుల నుండి లేదా అమాయకపు జీవులు వాటిని ఈ రకంగా బలి ఇవ్వడం వల్ల ఆదిశక్తి ఎప్పుడు కూడా ప్రసన్నం అవ్వదు, అప్రసన్నంగా ఉంటుంది. సో ఇప్పుడు మనందరం మనందరికీ మనందరి అమ్మలు ఉన్నారు. అలా ప్రతి జీవికి వాటి వాటి తల్లులు ఉంటారు. అలా మొత్తం సృష్టికి తల్లి ఎవరు? ఆదిశక్తి. మా పార్వతి అనండి, మా దుర్గా అనండి, ఆమెను మహాకాళి అనండి, ఆమె ఆమె రూపాల్లో ఏ రూపంతో పోల్చినా కూడా ఆదిశక్తి. సో ప్రకృతి స్వరూపం ఆవిడ. సో ఈ ప్రకృతిలో ఉన్న ఇలాంటి ఆ ప్రాణులని తన కోసం బలి ఇవ్వమని కానీ, మనం తినడానికి కానీ, చంపమని కానీ మన సనాతన ధర్మంలో లేదు. ఇదంతా కూడా దైత్యుల కంటే రాక్షసులకు వెళ్తుంది ఈ బలి అంతా కూడా. సో ఇది తంత్రాలో క్లియర్గా ఉంది. బలి ప్రద అనేది మన సన్ సనాతన ధర్మంలో లేదు. సో సనాతన హిందూ బంధువులందరూ ఒకసారి చెక్ చేసుకోండి, మరి మీరు ఏ లిస్ట్లో ఉన్నారు. నిజంగా సనాతన హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళు, ఋషి సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే శాకాహారులుగా ఉండాలి, బలిప్రదని వ్య వ్యతిరేకించాలి, ఈ బలులు ఇవ్వడం, మాంసాహారాన్ని వ్యతిరేకించాలి, మాంసాహారం ఈ జీవహింస అనేది బ్యాండ్ చేయాలి, దీన్ని వ్యతిరేకించాలి మనందరం. సో నేను వ్యతిరేకిస్తున్నాను, నా వంతుగా నేను దీన్ని అందరికీ అర్థం చేయించే ప్రయత్నం చేస్తున్నాను. సో ఒక్కరితో కాదు కదా ఇది, సో అందరం చేయాల్సిన అవసరం ఉంది, అందరం చేద్దాం. నమస్కారం.